అన్నిటికంటే విచిత్రం ఏంటో తెలుసా నీకు అమర్? మన తెలుగు టీవీ ఛానల్ TV5లో సాంబశివరావు గారు ఉన్నారా?
అవును.
మరి ఏదైనా మాట్లాడుకుందాం, సాంబశివరావు గారనే అందాం. ఎవరో Trump గారి మీద ఆయన ఏదో కొంచెము ఏకవచనంతో సంబోధించి మాట్లాడాడు. ఆ క్లిప్పింగ్ పంపించారు నాకు.
అవును.
అమెరికన్ ప్రెసిడెంట్ అంటే నీకు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ అమెరికాకైతే దేశాధ్యక్షుడేగా.
Yes sir.
ఆయన్ని మనం సంబోధించేటప్పుడు his excellency the honourable president of United States of America అని మాత్రమే అనాలిగా.
అంతేగా.
కానీ TV5లో సాంబశివరావు ఏకవచనంతో సంబోధించాడు. చూసావా నువ్వు ఆ క్లిప్పింగ్? అది
ఎస్ సార్, చూసాను సార్.
ఆ క్లిప్పింగ్ కూడా పెట్టు నువ్వు.
ఎక్కడో జనరల్గా వాళ్ళు ఏదో ఆఫీస్లో బయట లాన్లో కూర్చొని మాట్లాడుకుంటానో, లేదంటే నేను ఎప్పుడన్నా ఊరికి పోయినప్పుడు చెట్ల కింద కూర్చొని రచ్చబండలు అంటే ఆయన ఏజ్కి సంబంధించిన వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకుంటే that is different issue. ఆయన ఒక ఛానల్లో ఒక డిబేట్లో లైవ్ ప్రోగ్రాంలో కూర్చొని ఆ రంగం మాట్లాడటాన్ని ఎట్లా చూడాలంటారు అసలు?
ఏమన్నాడో తెలుసా ఆయన? డబ్బా రేకుల Trump అంట.
అవును, ఆయన కొత్తగా నేనే కనిపెట్టానంటే చెప్తున్నా మళ్ళీ ఆ పేరుని.
అసలు నువ్వు ఎవడువా అనడానికి నాకు అర్థం కాదు. అది భారతదేశ ప్రధానే ఏమీ మాట్లాడలా, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఏమీ మాట్లాడలా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముర్ము గారు ఏమీ మాట్లాడలా, ప్రపంచంలో ఏ నాయకుడు కూడాను ఆ రకంగా మాట్లాడలా, అంత దారుణమైనటువంటి పదజాలం ఉపయోగించలా.
అంతే కదా. అవును. అవును.
నిక్నేమ్ కదా అది, డబ్బా రేకుల Trump ఏంది?
అంతే కదా.
నిజంగా Trump గారికి ఈ సంగతి కానీ తెలిసిందంటే ఈ సాంబశివరావు గారి మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. అమెరికాలో శిక్షలు ఎలా ఉంటాయనుకున్నావు?
సార్.
100 సంవత్సరాల జైలు శిక్ష, $1 ట్రిలియన్ పెనాల్టీ వేస్తారు. 100 సంవత్సరాల జైలు శిక్ష అంటే TV5 Sambasivarao పరిస్థితి ఏందో ఆలోచించుకో.
అంతే కదా.
ఎదుటి మనిషి పెద్దవాడా చిన్నవాడా కానీ వాటన్నింటిలో కూడా కనుక చూస్తే మరి అతని వయసుకి, చదువుకి, విజ్ఞానానికి, మంచి మర్యాదకి, అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్ని బేస్ చేసుకొని సంబోధన అనేటువంటిది ఉంటుంది. TV5 Sambasivarao ఎంత చూడాయా? Trump గారి ఎడమకాలి బొటమనేలి తీసేసినటువంటి చిన్న వేలికి కూడా సమానం కాదు, తీసేసిన గోరుకు కూడా సమానం కాదు. నువ్వు కానీ నేను కానీ మోడీ గారు కానీ ఎవరు అనరుగా. ఈవెన్ జెలెన్స్కీని oval హౌస్కి పిలిచి అంత చేయడం అవమానకరంగా మాట్లాడినా, what are you talking, you don't have any cards in your hand అని అన్నప్పటికీ కూడాను
Yes sir.
మర్యాదగానే మాట్లాడుకున్నారు కానీ Trump గారు అని మళ్ళీ సంబోధించాడే కానీ ఇట్లా third class language కూడా అనకూడదు అమర్, దీన్ని ఫోర్త్ క్లాస్ లాంగ్వేజ్ అనాలా.
Yes sir.
అలాంటి ఫోర్త్ క్లాస్ లాంగ్వేజ్ అనేటువంటిది మాట్లాడకూడదు. నువ్వు పెట్టది ఆ క్లిప్పింగ్ నీ దగ్గర ఉంటే పెట్టు, లేదంటే నేను పంపిస్తాను.
Yes sir.
ఒకసారి ప్రజలకు వినిపించు ఎంత దారుణంగా మాట్లాడతారు. అమెరికా ప్రెసిడెంట్నే ఆ విధంగా మాట్లాడితే ఇక దేశంలో వేరే వాళ్ళని మాట్లాడతారంటే నువ్వు ఆశ్చర్యపడాల్సిన పని లేదుగా.
Yes sir.
Trump అనే అమెరికా దేశస్థుడు, అమెరికా అధ్యక్షుడు, దేశస్థుడు కూడా ఎందుకు బెదిరిస్తా ఉన్నాడు? అసలు భారతదేశం అంటే ఏం తెలుసు ఆయనకి? మేము అందుకే పెట్టాం మా వాళ్ళంతా కలిసి డబ్బా రేకుల Trump రాయుడు. ఏం చేస్తాడు? ఏం తెలుసు అని చేస్తాడు? ఎవరు Trump చెప్పటానికి? Trump ఎవరు చెప్పటానికి? Trump నేనే ఆపాను, నేనే ఫోన్ చేశాను. ఎవరికి ఫోన్ చేశావు నువ్వు?
ఇంతకుముందు కూడాను ఆ TV5లో సాంబశివరావు 2 సంవత్సరాల కింద నాకు మెసేజ్ పంపించాడు. 2 సార్లు ఎంపీగా చేసినటువంటి ఉండవల్లి అరుణ్ కుమారుడు తిక్కలోడట. అబ్బాయి ఆయనకేం నాలెడ్జ్ ఉందండి? ఉండవల్లి అరుణ్ కుమార్కి నాలెడ్జ్ లేదు. జీవీ రెడ్డితో పోల్చుకుంటే అసలు ఆయనకి నాలెడ్జ్ లేదండి అంటాడు.
బా,
జీవీ రెడ్డి ఎక్కడా, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడా, Trump గారు ఇంకెక్కడా?
అంతే కదా.
మరి ఇట్లాంటి వాళ్ళని జర్నలిస్టులు అంటారా? అలాంటి టీవీ ఛానల్స్లో వచ్చే ప్రోగ్రామ్ చూడాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం మనం.
అంటే జనరల్గా ఈ లోకల్ పాలిటిక్స్ మీద లేదంటే ప్రతిపక్ష నాయకుల మీద ఇష్టానుసారంగా మాట్లాడటం అలవాటైపోయి అధికారంలో ఉన్నది మేమే అన్నంత రీతిలో లోకల్ పాలిటిక్స్ గురించి చూస్తే మాట్లాడుతూ ఉంటారు. ఇదే అలవాటు అయిపోయిందా నేషనల్కి పోయినా ఇంటర్నేషనల్కి పోయినా?
నోటి దురద అంటారు దాన్ని, ఒళ్ళు బలుపు అంటారు దాన్ని. టీవీ ఛానల్ నా చేతిలో ఉంది కాబట్టి నోటికొచ్చిన మాడితే సరిపోతుందా? ఇప్పుడు యథా రాజా తదా ప్రజ అని ఆ TV5 TV ఛానల్కి సంబంధించిన బిఆర్ నాయుడు గారు ఎలా మాట్లాడతారో మనం చూసాంగా.
సార్.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన చైర్మన్గా ఉండి ఎంత దారుణంగా బిహేవ్ చేస్తుంటాడో మనం చూసాంగా.
Yes sir.
మొన్న ఈ మధ్య ఎక్కడో ఆయనకు సంబంధించింది వేరే వాడు ఇంకో క్లిప్పింగ్ కూడా పంపించారు నాకు. రేయ్ ఏమనుకుంటున్నావు నేనంటే, నా జోలికి వచ్చారో నా సంగతి ఏందో చూపిస్తా, నా జోలికి వస్తే నా సంగతి ఏందో చూపిస్తా అంటాడు ఆయన. మరి ఇంకా అలాంటి ఆయన చైర్మన్ అయినప్పుడు మరి సాంబశివరావు మరి ఇట్టుండక ఎట్టుంటాడు చెప్పు? ఇప్పుడు ఏబిఆర్
ఆయనేమో అలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు, వీళ్ళేమో మా సార్ గురించి మీకు తెలియదు జాగ్రత్త అని వీళ్ళు కామెంట్లు చేస్తుంటారు.
వీళ్ళు కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు TV5లో ఉండే సాంబశివరావుని ఒక్కడిని గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆయనే అన్నాడు కాబట్టి, Trump గారికి సంబంధించిన విషయంలో ఏకవచనంతో సంబోధించి మరీ అన్నాడు కాబట్టి.
Yes sir.
మరి ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి అనలేదు అంటే ఈయనకంటే కొంచెం ఆయన బెటర్ అనుకోవాలా.
ఓకే.
సరే, ఇక మన పెద్ద ఆయన చనిపోయాడు అనుకో తీసేయి. ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఇది టాల్కమ్ పౌడర్ అంటారు, ఇది పిల్లోడు కాబట్టి తీసే, ఆయన గురించి కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
సార్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలామంది తెలియగల జర్నలిస్టులే ఉన్నారు, దేశవ్యాప్తంగా కూడాను చాలామంది ఉన్నారు.
సార్.
మన ఆంధ్రప్రదేశ్లో తెలకపల్లి రవి, తమ్మినేని భరద్వాజ్, మరి అదేవిధంగా అదే మీ స్టూడియోకి రెగ్యులర్గా వస్తుంటాడే KS Prasad,
Yes sir.
మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు చాలా పెద్ద వ్యక్తి కదా, ఎన్నో సంవత్సరాలుగా జర్నలిజంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి.
Yes sir. అవును.
ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటో తెలిసిన
ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు. ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు.
ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. అంటే ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు అనడం అనేది నాకు అలవాటు లేదు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు.
Yes sir.
వీళ్ళందరికంటే ఈ TV5లో సాంబశివరావు ఏమైనా పోటుగాడాయా? వాళ్ళందరూ ఎవరు అనలేదే. ఇప్పుడు ఒకసారి ఏమవుతుందంటే ఇండియాలో జెంట్స్ కంటే కూడాను లేడీస్, ఫిమేల్ జర్నలిస్టులు చాలా పవర్ఫుల్గా ఉన్నారు.
Yes sir.
Amar, నువ్వు మరి చూసావో లేదో నాకైతే తెలియదు కానీ పల్కీ శర్మ ఎక్సలెంట్గా మాట్లాడుతుంది.
Yes sir. సార్. అవును.
ఇంపార్షియల్ జర్నలిస్ట్, ఇంపార్షియల్, పక్షపాతం అంటూ లేదు, పార్టీ తరఫున మాట్లాడదు, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ కిందనే మాట్లాడుతుంది.
సార్.
అదేవిధంగా నీరు వర్మానో ఏదో ఉందో ఆమె పేరు, కరెక్ట్గా నాకు అంత బాగా గుర్తులేదు, ఆమె కూడాను చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది. అలాగే నాయర్ అని ఒక అతను ఉన్నాడు, HMTVకి తరఫున మాట్లాడతారు. వీళ్ళందరూ కూడాను మంచి జర్నలిస్టులు.
సార్.
మరి ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది అనుకో. మన ఇండియాలో జర్నలిస్టులకు కొదవేం లేదు. అఫ్కోర్స్ జర్నలిజాన్ని చంపేశారనుకో ఈ మధ్యకాలంలో, that is a different thing.
Sir.
ఇప్పుడు మనకి ప్రణబ్ రాయ్ ఉన్నాడు, he is also a chartered accountant.
అవును.
అదేవిధంగా అర్నబ్ గోస్వామి, అర్నబ్ గోస్వామి ఉన్నానుకో 100% బీజేపీకి సపోర్ట్ అనుకో, ఆయనది ఒక రకమైనటువంటి జర్నలిజం.
సార్.
అదేవిధంగా మనకి వేరే జర్నలిస్టులో పేర్లంటే తక్కువ మనకి గుర్తు రావడం అంటే ఒకసారి కష్టం అనుకో మనకి. But anyhow let me recall
Sir.
చేసి కనుక చూస్తే బారకా దత్, తర్వాత అదేవిధంగా శేఖర్ గుప్తా, పల్కీ శర్మ, రోషన్ కుమార్, Shweta Singh, ఇంకా Karan Thapar, Rajdeep Sardesai,
Sir. Yes sir.
Sujit Nair, ఇంకా ఓల్డ్ జర్నలిస్ట్ కనుక పోతే ఖుష్వంత్ సింగ్, జీకే రెడ్డి, వీళ్ళందరూ ఉన్నారుగా.
Yes sir.
వీళ్ళందరూ మంచి జర్నలిస్టులే కదా.
అవును.
వాళ్ళు కూడాను ఎప్పుడు ఒక దేశానికి సంబంధించిన ప్రధానమంత్రిని గురించి కానీ, ప్రెసిడెంట్ని గురించి కానీ, ఒక దేశానికి సంబంధించిన రాచరిక వ్యవస్థలో ఉండే రాజుని గురించి కానీ ఎప్పుడు కూడాను ఈ రకమైనటువంటి ఫోర్త్ క్లాస్ లాంగ్వేజ్ ఉపయోగించడం నేను చూడలేదమ్మా.
Yes sir.
మరి ఇలాంటప్పుడు ఇట్లాంటి వాళ్ళని ఏమి చేయాలి అనేటువంటిది ప్రజల విజ్ఞతకు మనం వదిలేద్దాం. Trump అంటే ఏం చిన్న మనిషి కాదు కదా. నీకు ఆయనతో, Trump గారితో నీకు విభేదించవచ్చు, ఆయనను సపోర్ట్ చేయవచ్చు, విభేదించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకో అమర్, నా దేశము ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలి, నా దేశంలో పరిశ్రమలు నెలకొల్పాలి, నా దేశంలో నేను ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసుకోవాలి, నా దేశంలో ఇల్లీగల్గా ఉండేటువంటి వాళ్ళని మెడబెట్టి బయటికి గెంటేస్తాను.
సార్.
ఇదే కదా Trump గారు చెప్పింది.
అంతే కదా.
నేను 100% సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు మనం కూడాను బంగ్లాదేశ్ వారప్పుడు వచ్చినటువంటి వాళ్ళని, లేతనేమో బర్మా నుంచి వచ్చిన రోహింగ్యల మీద మనం కూడా కొట్లాడుతున్నాంగా.
అవును.
అదే మాట ఆయన చెప్పాడు, సపోర్ట్ చేయాల్సిందే. కానీ టారిఫ్లు వేయడము, అబద్ధాలు చెప్పడము, పాకిస్తాన్కి సపోర్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ నేను విభేదిస్తాను. నువ్వు ఇటు మంచిని మంచి అని చెప్పు, చెడుని చెడు అని చెప్పు, కానీ గాడిదని గుర్రాన్ని ఒకే గైడ్లో కట్టేస్తానంటే ఎట్లా?
అంతేగా. Yes sir.
ఇలాంటి జర్నలిస్టులు ఉన్నంత కాలము ప్రజలకి చాలా చేటు చేస్తారు అమర్ వీళ్ళు.
సార్.
ఇలాంటి జర్నలిస్టుల్ని ఉండనీయకూడదు. ఉండనీయకూడదు అనేసి అంటే నా అర్థం ఏమిటి అంటే వాళ్ళని లెక్క చేయకూడదు మనం.
అంతే సార్.
ఏ పిచ్చి పనోడికి లేదో మాట్లాడుతుంటే పోని అని చెప్పి వదిలేయాలి. Trump గారు అబద్ధాలు చెప్పారన్న సంగతి నీకు క్లియర్గానే కనపడుతుందిగా.
అవును.
కానీ Trump గారు అని మాత్రమే అనాలి, కానీ TV5లో సాంబశివరావు చెప్పినట్టు చెప్పకూడదుగా.
అంతే కదా.
డబ్బా రేకుల Trump అని అనకూడదుగా.
అంతే కదా సార్.
సరే, ఒక్కోసారి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఫోర్త్ క్లాస్ జర్నలిస్టులు అనమాట. అందరూ దేనికి పనికిరారు. ఈ మంచి మంచి జర్నలిస్టులు అంటే ఆ రోజుల్లో ఉండండి ఖుష్వంత్ సింగ్, జీకే రెడ్డి, దాన్ని ఇప్పుడున్నటువంటి వాళ్ళు, ఇది ప్రణబ్ రాయ్ లాంటి వాళ్ళతోటి,
సార్. Yes sir.
వాళ్ళందరితోటి కనుక కంపేర్ చేసుకుంటే TV5లో సాంబశివరావు is బచ్చా కింద లెక్క. అక్కడ దాకా కూడా అక్కర్లేదబ్బా, నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండే వాళ్ళ దాకా కూడా అక్కర్లేదు నీకు. పల్కీ శర్మతో ఫోన్ కంపేర్ చేసుకున్నగా TV5లో Sambasivarao is zero.
Sir.
Neeru Vyas గారితో కంపేర్ చేసుకుంటే జీరో.
ఓకే.
తెలకపల్లి రవి గారితో కంపేర్ చేయడానికి కూడా వీల్లేదా మనం ఇన్ని.
ఓకే.
ఇంకా నేను ఇంతకంటే చెప్పలేను బాస్. నేను ప్రజల విజ్ఞతగా వదిలేద్దాం.
Yes sir. Fine.
యథా రాజా తదా ప్రజ. వాళ్ళ Chairman ఎలా ఉన్నాడు, ఈయన కూడా అలాగే ఉన్నాడు.
Yes sir.
Trump గారు కనుక ఈ విషయం కనుక తెలిసిందంటే, సీరియస్గా కానీ తీసుకుంటే 100 సంవత్సరాలు జైలు శిక్ష పడినా నువ్వు ఆశ్చర్యపడాల్సిన పని లేదు.